Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? తాబేలు బొమ్మను ఇంట్లో ఉంచితే మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా? మరి vastu shastra దీని గురించి ఏం చెప్తుంది? సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నవారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends. ఇక మన టాపిక్లోకి వస్తే, వాస్తు అనేది చాలామంది నమ్ముతూ ఉంటారు. అలాగే ఇంటికి వాస్తు అనేది చాలా చాలా ముఖ్యమైనది. మరి ఈ వాస్తు దోషాలు కానీ ఇంట్లో ఉంటే తొలగించుకోవాలంటే ఏం చేయవచ్చు అనేది వాస్తు శాస్త్రజ్ఞులు ఏమంటున్నారంటే కొన్ని చిట్కాలను పాటించాలని చెప్తున్నారు. మరి ఆ చిట్కాలు ఏంటో చూద్దాం. అలా పాటిస్తే వాస్తు దోషాలు తొలగిపోతాయని వాస్తు నిపుణులు అంటున్నారు. నిజానికి తాబేలు ఇంట్లోకి ప్రవేశిస్తే ఆ ఇల్లు నివాసానికి పనికిరాదని పెద్దలు అంటూ ఉంటారు. కానీ వాస్తు నిపుణులు మాత్రం తాబేలు ఇంట్లోకి ప్రవేశిస్తే వాస్తు దోషాలు తొలగిపోతాయని చెప్తున్నారు. చైనా వాస్తు అని పిలువబడే పెంగ్షీ పద్ధతిలో తాబేలు ఎలా తన 5 అవయవాలను అంటే తల, 4 కాళ్లను ఎలా లోనికి లాక్కొని శత్రువుల నుంచి తనను తాను రక్షించుకుంటుందో, అలాగే vastu shastra ప్రకారం తాబేలు ఆయురార్థం శుభాలకు సంకేతంగా చెప్పబడుతుంది. అందుకే లోహంతో తయారు చేయబడిన తాబేలును నీటితో నింపిన బౌల్లో ఉంచాలి. మరి ఎటువైపున ఉంచాలంటే దీనిని ఉత్తర దిశలో ఉంచాలి. ఉత్తర దిశలో పడక గది ఉన్నట్లయితే నీరు లేని లోహంతో తయారైన తాబేలును ఉంచవచ్చు. ఇలా చేస్తే ఆయుర ఆరోగ్యాలు, ఆర్థిక అభివృద్ధి, శత్రుభయం, శత్రు దోషాలు, నరదృష్టి, అసూయ, ఈర్ష్యా ప్రభావం మనపై ఉంటే తొలగిపోతుంది. తాబేలు మాత్రమే కాకుండా తాబేలు లాంటి కూర్మావతారం వంటి శంఖం, కామధేనువు, కల్పవృక్షము, శమంతకమణి, ఐరావతం వంటివి వాస్తు దోషాలను తొలగిస్తాయని పెంగ్షుయి నిపుణులు చెప్తున్నారు. కూర్మావతారం విష్ణు భగవాని దశావతారాల్లో రెండవది. రెసిన్లు, మెటల్, గ్లాస్, స్ఫటికలు, చెక్కలతో చేసిన తాబేలు బొమ్మల్ని షాపుల్లో అమ్ముతారు. ముఖ్యంగా లోహాలతో తయారు చేసిన బొమ్మను ఇంట్లో లేదా ఆఫీసుల్లో ఉంచితే శత్రు విజయం ఉంటుంది. క్రిస్టల్తో చేసిన తాబేలు బొమ్మను నైరుతి లేదా వాయువ్యంలో ఉంచటం మంచిది. క్రిస్టల్తో చేసిన తాబేలు బొమ్మను నైరుతి లేదా వాయువ్యంలో ఉంచటం వల్ల మంచి ఫలితాలను ఇస్తుంది. రంగురాళ్లతో నింపిన నీటిలో ఈ బొమ్మను ఉంచాలి. తాబేలు పాదాలు నీటిలో మునిగేలా ఈ బొమ్మను ఉంచాలి. ఇలా చేస్తే ఆ ఇంట ప్రశాంతత, సామరస్యం, శాంతి, దీర్ఘాయుషు, ఆర్థిక అభివృద్ధి చేకూరుతుందని వాస్తు నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, మరి తాబేలును ఇంటిలో పెట్టుకోవడం వల్ల మంచిదే, కానీ అది ఏ దిక్కున పెట్టుకోవాలనే విషయాన్ని కూడా నేను ఈ వీడియోలో తెలియజేశాను. సో మీరు కానీ ఈ వాస్తుని ఫాలో అవుతే తప్పకుండా దీన్ని ఫాలో అవ్వండి. మీ ఇంటిలో సంతోషము, ఆనందం ఎప్పుడు ఉంటాయని నేను కూడా కోరుకుంటున్నాను. Thank you for watching.